బాగా కళకళలాడిపోతుందండి బ్రహ్మోత్సవాలతో. బాగా డెకరేట్ చేశారు స్వామివారంతా కూడా.
అవును.
ఆ కళే వేరు, కళ కళే వేరు. అసలు గుమ్మం దాటి లోపలికి వెళ్తుంటే ఎంత ఒళ్ళు పులకరించినట్టు అనిపించేది అదివరకు. బ్రహ్మోత్సవాలకి బాగా డెకరేషన్ బాగా చేశారు.
నేను ఎయిటీ ఫైవ్ నుంచి రెగ్యులర్గా వస్తానండి స్వామివారి దర్శనం.
అవునండి, ఆహా, ఎయిటీ ఫైవ్.
ఉమ్.
మేము ఎక్కువ షిరిడి వెళ్తామండి.
మధ్యలో
ఇప్పుడు ఎక్కువ ఈ సేవకు వస్తున్నాము.
రెండు సార్లు రెండు సార్లు మూడు సార్లు కూడా వచ్చినాను.
ఈ బ్రహ్మోత్సవాల్లో సేవకు రావాలనేది రజనీ సంకల్పం అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేము బ్రహ్మోత్సవాల్లో సేవకు వస్తున్నామన్నా కదా, చూస్తుంటే ఒళ్ళు పులకరించిపోతుంది.
నేను ఎనభై ఐదు నుంచి నేను రెగ్యులర్గా వస్తాను దర్శనానికి. రెండు సార్లు మూడు సార్లు ప్రతి
అంత చక్కగా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది.
సేవకు నేను పన్నెండు సంవత్సరాల నుంచి వస్తాను.
చూడండి, ఇప్పుడే మేము ట్రైన్ దిగి మేము ఏసీ బస్ ఎక్కాము, దీనిలో వస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్,
ఉమ్. సీజన్ సేవ టూ త్రీ ఇయర్స్ నుంచి వస్తాను.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు వచ్చేస్తాం తిరుమలకి. చూడండి ఫ్రెండ్స్, సేవా సదనంతా కిటకిటలాడిపోతుంది, జనాలు విపరీతంగా ఉన్నారు. ఇక్కడ ఈ రష్కి అందరికీ ఇలా షెడ్స్ కూడా వేస్తున్నారండి. షెడ్స్ వేసి కామన్గా ఉంటానికి అన్నట్టు చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు. తిరుమల వైభవం చూడండి ఫ్రెండ్స్, ఎంత వైభవంగా అంగరంగ వైభవంగా వెలిగిపోతూ ఉంది. చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా ఉంది. చూడండి ఎంత బాగా ఉందో. ఈరోజు ఈ వీడియో నీకు మీకు పెడుతున్నాను చూడండి. ఎవ్రీడే మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను పాసిబిలిటీ ఉన్నంత వరకు ఫ్రెండ్స్. బాయ్.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా ఆహ్లాదకరంగా ఉంది. బాగా కళకళలాడిపోతుందండి బ్రహ్మోత్సవాలతో. బాగా డెకరేట్ చేశారు స్వామివారినంతా కూడా. ఆ కళే వేరు, కళ కళే వేరు. అసలు గుమ్మం దాటి లోపలికి వెళ్తుంటే ఎంత ఒళ్ళు పులకరించినట్టు అనిపించేది అది వరకు. బ్రహ్మోత్సవాలకి బాగా డెకరేషన్ బాగా చేశారు.